కర్నూలు జిల్లాలోని ఎమ్మెగనూరు మంత్రాలయం పరిధిలోని గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ సెట్లు రాగి వైర్లు ఆయిల్ ఇతర వస్తువులు దొంగిలించిన మహారాష్ట్రకు చెందిన ముగ్గురు అంతరాష్ట్ర దొంగలు అరెస్ట్ చేశామని డీఎస్పీ శ్రీనివాసాచార్య మీడియా సమాపేశంలో తెలిపారు ఒక ప్రత్యేక బృందంగా ఏర్పడి ఖచ్చితమైన సమాచారం మేరకు సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా తుంగభద్ర నదీ ప్రాంతంలో దొంగతనం చేసినటువంటి గ్యాంగ్గా గుర్తించి అరెస్ట్ చేసి వారి నుండి తొమ్మిది లక్షల నగదు ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ ఒక డీసీఎం లారీ ఒక జైల్లో జైల్లో కారు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని డీఎస్పీ తెలియజేశారు ఇంకా నలుగురు ముద్దాయిలు పరారీలో ఉన్నారని త్వరలో వారిని కూడా పట్టుకుంటామని తెలిపారు ఈ దొంగలపై కర్నూలు జిల్లాలో తొమ్మిదికి పైగా కేసులు ఉన్నాయని డీఎస్పీ తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెగన్నూరు రూరల్ సిఐ విక్రమ సింహ మంత్రాలయం సిఐ రామాంజనేయులు కర్నూలు స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ జి ప్రసాద్ కర్నూలు సెంట్రల్ క్రైమ్ ఇన్స్పెక్టర్ శేషయ్య కర్నూల్ సైబర్ సెల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఎస్ఐ నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో ఒక మూడు కేసులు నందవరంలో మూడు కేసులు తోసిబిలో ఒక కేసు టౌన్లో ఒక కేసు కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి ఈ కేసులు రైతులకు చాలా ఇబ్బంది కలిగించింది ఎందువల్లంటే పంపు చెట్లో పూర్తిగా దర్శనమైపోయి వాటిలో కాపుర వారి రైతులకు నీరు ఎదుగురంతకాల వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది అందువల్ల ఈ ఇబ్బందులన్నీటి గమనించి కర్సూర్ జిల్లా కార్యదర్శి జీ గుబాదు ఐపీఎస్ గారు ప్రత్యేక సర్వదేశాల ఎంతగానర్చి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీంలో స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ జీ ప్రసాద్ గారు కర్నూలు మరియు కర్నూలు సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు శేషయ్ గారు కర్నూలు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాసరావు గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక టీవీ ఎస్పీ గారు కర్నూలు ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది ఈ టీమ్ బాగా కృషి చేసి అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు ఇంకా మహారాష్ట్రకు సంబంధించిన ఒక జాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి వచ్చినందుకు గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా వాళ్ళ వద్ద ఐషర్ వెహికల్ మనకి వెనక కనిపిస్తుంది లారీని కూడా స్వాధీనం చేస్తున్నాము మహీంద్రా కంపెనీ సంబంధించి జిలో అనేటువంటి జీ సంని స్వాధీనం చేస్తున్నాము పైగా కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలు దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది అందువల్ల ఈ కేసులు కూడా కాపర్ వైర్ మనకు ప్రక్కనే ఉంది ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నేరాల్లో ముఖాయి ఎవరు అసలైనటువంటి నేరస్తులు పడిపోవడం కాస్తున్నాను బాగా కృషి చేసినటువంటి పోలీసు అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జీజుమారు ఐటీఎస్ గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వడం జరిగింది వారి తరఫున రైతులందరికీ మా మా నుంచి విజ్ఞప్తి ఏమిటంటే కథఎ ఎస్తిగా చేస్తున్నటువంటి శక్తి రైతులు పొలాల వద్ద ఒక కొద్దిపాటి భద్రతా చర్యలు మాత్రం తీసుకోవాలి ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు సేకరించుకోవచ్చు తెలుసుకోవడం తద్వారా వెంటనే పోలీసులు సమాచారం అందించడం తర్వాత వాహనాలు ఏమైనా రాత్రి పట్టు తిరుగుతున్నట్లయితే పొలాల వద్ద అట్లాంటి సమాచారం కూడా అందించడం ఇది చేయటం ద్వారా పోలీసు వెంటనే అప్రమత్తమై తగు చర్యలు తీసుకుని వీలవుతుంది నివారించవచ్చు ఇలాంటి సంఘటనలు మాట్లా జరగకుంటారు అలాగే ఎస్పీ గారు స్పష్టంగా రైతులందరికీ ఒక మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి విషయాన్ని రికవరీ అనేటువంటిది స్వాధీనము సరైన మా ముఠాయిలందరూ అందరినీ కూడా అరెస్ట్ చేసినందువల్ల రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తమని ఎస్పీ గారి కూడా ఎస్పీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు కాబట్టి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మంచి పని మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనలన్నీ కూడా రైతులకు మూలంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ